హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కోడిగుడ్డు చింతచిగురు పచ్చి రొయ్యలు కర్రీ. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా చింతచిగురు దొరికినప్పుడు చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా చింతచిగురు తీసుకున్నానండి నేను. దీన్ని శుభ్రంగా ఇలా కాడల కింద ఉంది కదా, శుభ్రంగా ఒలిచి కడిగి ఇలా నలిపి పెట్టుకుందాం. దీన్ని తయారు చేసి పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక 4 గుడ్లు ఉడకబెట్టి తీసుకున్నాను. అలాగే ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి 2 పచ్చిమిరపకాయలు చీల్చి తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అన్నది కొంచెం ఎక్కువే పడతాయండి కూరకి. అలాగే పచ్చిరొయ్యలు ఉప్పు పసుపు శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఉప్పు పసుపు కారం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి వేసి తీసుకున్నాను. ఇలా ఎప్పుడైనా పచ్చిరొయ్యలు అన్నది ఊరు నుంచి తెచ్చుకునేటప్పుడు ఇలాగే ఫ్రై చేసి తెచ్చుకుంటానండి నేను. అలా అయితే మనం స్టోర్ చేసుకునే ఇబ్బంది ఉండదు. అలాగే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొన్ని గరం మసాలాలు ఉంటాయి కదా బిర్యానీ స్పైసెస్, అవి కొన్ని ధనియాలు వేసి ఇలాగా తీసుకుని మిక్సీ పట్టేసి ఈ మసాలా పేస్ట్ అన్నది పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఒక మట్టి కడాయి అన్నది పెట్టుకున్నానండి నేను. కావాలంటే నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఈ కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని పసుపు వేసుకుని తర్వాత గుడ్లు అన్నది వేయించుకుందామండి. ఇలా పసుపు వేసి వేయించుకోవడం వల్ల గుడ్లు అతుక్కోకుండా వస్తాయి. మనం ఫ్రై చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటాయండి. నేను 4 గుడ్లు తీసుకున్నాను, మీకు కావాలంటే ఎక్కువ గుడ్లు కూడా తీసుకోవచ్చు. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బాగా వేగిపోతాయి. మట్టి కడాయిలో చేసుకుంటున్నాం కనుక కర్రీ అన్నది చాలా తొందరగా అయిపోద్దండి. వీటిని వేగినాయి కదా, ఇప్పుడు ఇలా రెడ్గా వేగితే బాగుంటుంది కూరలో మనం తినేటప్పుడు. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు అన్నది, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా చాలా తొందరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నది మనం మట్టి కడాయిల్లో వేయించుకుంటున్నాం కాబట్టి చాలా తొందరగా హీట్ ఎక్కువ ఉంటుంది కనుక చాలా తొందరగా వేగిపోతాయి. చూడండి, ఇది బాగా కలిపేసి వేయించుకుందాం. ఒక 10 మినిట్స్ అయితే ఉల్లిపాయలు బాగా మగ్గేటట్టు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇంకొంచెం వేయించుకుందాం. కొంచెం పచ్చిగా ఉన్నట్టు ఉన్నాయి కదా, ఇంకొంచెం వేయించుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలా మగ్గిపోయినాయి కదా, ఇంక సరిపోతాయి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యలు అన్నది, ఇవి వేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న రొయ్యలు తీసుకున్నానండి. ఇవైతే బాగుంటాయి కూరలో, ముద్ద ముద్దకి రొయ్యలు తగులుతా చాలా బాగుంటాయి. మీకు కావాలంటే పెద్దవి కూడా తీసుకోవచ్చు. చూడండి, ముందుగా మనం నలిపి పెట్టుకున్నాం కదా, బాగా శుభ్రంగా క్లీన్ చేసి చింత చిగురు దాన్ని కూడా వేసి వేయించుకుందాం. చింత చిగురు అన్నది ఇలా కాడలన్నీ తీసేసి బాగా నలిపేసి తీసుకోవాలి, శుభ్రం కడిగి. ఇలా నలిపి పెట్టుకున్న తర్వాత వేసి బాగా వేయించుకుందాం. తర్వాత దీంట్లో సరిపడినంత కారం వేసుకుంటున్నాను.
ఈ కర్రీకి ఎంత సరిపోద్దో అంత కారం వేసుకోవాలి. మనకి ఆల్రెడీ పచ్చి రొయ్యల్లో కొంచెం కారం ఉంది కదా, చూసి వేసుకుంటున్నాను. అలాగే కూరకు సరిపడగా ఉప్పు. ఆల్రెడీ మనం పసుపు ముందు వేసాం కదా, అందుకని నేను పసుపు వేయట్లేదు. ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా ముద్ద అన్నది, అది కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలా వేయడం వల్ల కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి ఈ మసాలా ముద్ద మొత్తం. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. మసాలా, ఈ కారం, ఉప్పు, ఇదంతా ఈ పచ్చి రొయ్యలకి ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేటట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించుకుందాం. మూత పెట్టేయడం వల్ల బాగా మగ్గుద్దండి. ఒక 2 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఆయిల్ అన్న చక్కగా పైకి తేలింది కదా. చూడండి, మళ్ళీ ఒకసారి కలిపేద్దాం దీన్ని బాగా. చూడండి, చక్కగా చింతకూర అంతా మగ్గిపోయింది కదా. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అన్నది పోస్తున్నాను నేను. ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ పచ్చిరొయ్యలు ఉడికిపోయినాయి, మనకి ఎగ్స్ ఇవన్నీ ఉడికిపోయి ఉన్నాయి కనుక మనకి ఎక్కువ టైం ఏం పట్టదు ఈ కర్రీ చేసుకోవడానికి. ఇందులో ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి అడుగు నుంచి పైకి బాగా గుడ్లు కూడా ఈ కూరలో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాం. దీన్ని ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా కూర అన్నది ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఇలా ఉడికేటప్పుడుగా వేయడం వల్ల కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఉడికించుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిపోయి కూర అన్నది బాగా చక్కగా ఉడికిపోయింది కదా. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం పలచగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అన్నది వేసుకుందాం చివరగా. ఒక గుప్పెడు కొత్తిమీర అన్నది శుభ్రంగా కడిగి తీసుకుని ఇలా వేసుకుని బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకోండి. కొంచెం దగ్గర పడితే కూర అన్నది రెడీ అయిపోద్ది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది చింత చిగురులో ఎగ్గో పచ్చిరొయ్యలు వేసి వండుకోవడం వల్ల చాలా బాగుంటుంది కూర అన్నది, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కూర వేసుకుంటే అన్నం మొత్తం కలిసిపోద్దండి, అంత బాగుంటుంది కూర కూడా. కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కూర అన్నది దగ్గరికి వస్తుంది కదండి. చూడండి, కూర అన్నది రెడీ అయిపోయింది. ఇలాగా ఇదే మట్టి కడాయిలో అలా వదిలేసి మూత పెట్టేసి వదిలేద్దాం. ఇంకా మట్టి కడాయి అన్నది బాగా ఇంకా కూర అన్నది దగ్గరగా అయిపోతుందండి. మట్టి కడాయి బాగా వేడి ఉంటుంది కదా. మూత పెట్టేసి పక్కన పెట్టేసానండి నేను. మూత తీసి ఒక పావు గంట తర్వాత చూస్తే చూడండి, కూర అన్నది చక్కగా దగ్గరగా వచ్చేసి బాగా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు రైస్లో వేసి తిని చూపిస్తానండి. కూర అన్నది చాలా బాగుంటుంది. చూడండి ఎంత దగ్గరగా వచ్చేసిందో కూర, మనం ఎంత పలచగా దింపుకున్నా కూడా. మట్టి కడాయి అన్నది మనకు బాగా ఎక్కువ వేడి ఉంటుంది కదండి, మనం స్టవ్ ఆపేసినా కూడా బాగా ఉడుకుతూ ఉంటుంది కూర అనేది. అందుకే కొంచెం పలచగా ఉన్నప్పుడే దించేసుకుని మూత పెట్టేసి వదిలేస్తే చక్కగా కూర అన్నది సెట్ అయిపోయి ఉంటుంది.
చూడండి, చిన్న చిన్న రొయ్యలు వేసుకోవడం వల్ల మొత్తం ముద్దకి 4-5 రొయ్యలు తగులుతూ ఉంటాయి, అంత బాగుంటాయి. ఇలా చిన్న రొయ్యలు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. కూర అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. రొయ్యలు కూడా చాలా బాగా ఉడికి చాలా బాగుంది కూర. Thank you for watching.